అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు పౌర్ణమి, సముద్ర స్నానం మరియు వ్యాస పూర్ణిమ మరియు డార్విన్ డే మరియు గురు రవిదాస్ జయంతి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలు. తిథి పూర్ణిమ రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం అశ్లేష నక్షత్రం రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, తదుపరి మకా నక్షత్రం. యోగం సౌభాగ్యం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి శోభ. కరణం భద్ర ఉదయం ఏడు గంటల ఒక్క నిమిషం వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. అమృత గడియలు సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.